శ్రీమాత్రే నమః. soundarya lahari 18వ శ్లోకము. తనుఛాయాభిస్తే తరుణతరణి శ్రీసరణిభిః దివౌ సర్వాముర్వీమరుణిమనిమగ్నాం స్మరతి యః భవంతస్యత్రస్యత్వనహరిణశాలీననయనాః సహోర్వస్యావస్యాః కతి కతిన గీర్వాణగణికాః. ఓ జగజ్జనని, తరుణతరణి ఉదయ సూర్యుని యొక్క శ్రీసరణిభి కాంతి సౌభాగ్యాన్ని పోలే తే నీ యొక్క తనుఛాయాభి దేహపు కాంతుల చేత సర్వ సమస్తమైన దివం ఆకాశమును ఉర్వీం భూమిని అరుణిమని అరుణవర్ణమునందు మగ్నాం మునిగిన దానిగా యహ ఏ సాధకుడు స్మరతి తలంచుచున్నాడో అస్య అట్టి సాధకునికి త్రస్యత్ బెదురుచుండు వనహరిణ అడవిలేళ్ల యొక్క శాలీన సిగ్గుతో అతి సుందరములైన నయన కన్నులు కలిగిన వారు గీర్వాణ గణికాహ దేవలోక వేశ్యలు అనగా అప్సర స్త్రీలు ఊర్వశ్యా సహా ఊర్వశి అను అప్సర స్త్రీలతో సహా కతి కతి ఎందరెందరో నవస్యాహ్ భవతి లొంగిన వారు ఏలకారు అనగా అందరూ వశమవుతారు కదా అనేటటువంటి భావము. ఓ తల్లి, ఉదయిస్తున్న బాలభానులా ప్రకాశిస్తున్న నీ శరీర కాంతి వల్ల ఈ భూమి ఆకాశము అంతా ఎరుపు రంగులో ఎవరు ధ్యానిస్తారో అడవి లేళ్ల వలె బెదురు చూపులు గల రంభ ఊర్వశి మొదలైన అప్సరాంగనలతో సహా వశము కాని వారు ఉండరు. అంటే నిన్ను స్మరించేటటువంటి వారు ఎవరినైనా కూడా వశము చేసుకునే శక్తిని కలిగి ఉంటారు. ఈ యొక్క శ్లోకాన్ని నిత్యం పఠించినట్లయితే గనక జనప్రియత్వము, వశీకరణ శక్తి, అలాగే ఆరోగ్య సిద్ధి కలుగుతాయి. ఈ శ్లోకాన్ని పఠించి అమ్మవారికి పాలు పంచదార నివేదనగా సమర్పించాలి. శ్రీమాత్రే నమః.